హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఈరోజు కంకణాలు ఇప్పే రోజు ఇద్దరు జోజాలు ఆడిస్తున్నారు. ఇద్దరు మూడు సార్లు ఒకరి చేతిలోంచి ఒకరు మార్చుకున్న తర్వాత వాటిని డబ్బులు ఇద్దరు కాయాలన్నమాట. ఎలా అంటే సెరులు పిక్కలు అని కాస్తారు. సెరులు అంటే నాలుగు ఆరు ఎనిమిది అలా, పిక్కలు అంటే ఐదు మూడు. మొన్న ఒకరు వీడియోలోనే ఈ ఆట ఎవరికి అర్థం కాదు అన్నారు. ఎందుకు కాదు? ముందు ఒకరు కాస్తారనుకో, నాలుగు కాసారనుకో, పక్క వెనకాల కాసేవాళ్ళు సెరులు అని సరి సర్లు అని చెప్పారనుకో, వీళ్ళు కరెక్ట్గా సరి పెట్టారనుకో, సర్లు చెప్పారనుకో, వాళ్ళు ఇప్పుడు ఐదు పెట్టారనుకో, వీళ్ళు నాలుగు పెట్టారనుకో, ఇంకొక కాయిన్ వేసేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇచ్చేయాలన్నమాట. లేదనుకో వీళ్ళు పెట్టిన సరి పెట్టారనుకో, వాళ్ళు పిక్కలు అని చెప్పారనుకో, ఈ అబ్బాయికి వాళ్ళు మూడు కాసారనుకో ఇంకోటి వేసి నాలుగు వేసి అబ్బాయికి ఇచ్చేయాలన్నమాట. అలా ఈ ఆట ఈ ఆట అయితే అమ్మాయి ఏమో ఐదు పెట్టిందనుకో, అబ్బాయి సర్లు చెప్పాడు అనుకో, అవి పిక్కలు కదా తను పెట్టిన సర్లు అని చెప్పాడు అనుకో, ఓపెన్ చేయగానే తను ఐదు పెట్టింది అనుకో, ఈడు మూడు పెట్టాడంటే ఇంకొక రెండు కాయిన్స్ వేసి అమ్మాయికి ఇచ్చేయాలన్నమాట. అలా సరి పిక్కలు అని ఆడతారు ఈ ఆట. లాస్ట్కి అన్ డబ్బులు ఎవరి దగ్గర మొత్తం అన్నీ ఒకళ్ళ దగ్గరికి వచ్చేయాలన్నమాట. అమ్మాయి దగ్గరికన్నా వచ్చేయాలి, లేదా అబ్బాయి దగ్గరికన్నా వచ్చేయాలి ఈ ఆటలో. అప్పుడు వాళ్ళే గెలిచినట్టు అనమాట. ఇద్దరు సమానంగానే గెలుస్తారనుకో. ఈ ఆట అయిపోయిన తర్వాత మళ్ళీ అప్పుడు అవిరెడి కుండలు పెట్టి దాంట్లో వాటర్ వేసి పసుపు కుంకుమ ఆ రెడ్ కలర్ వచ్చే వరకు చేసి వాటిని వాటిల్లో వెండి బంగారం కాయిన్ వేసి ఇద్దరి చేత తీయించారు అనమాట. తీస్తే ఇద్దరు సరదాగా చాలా సందడిగా అందరూ ఆడుతూ, ఆ అబ్బాయి అయితే తన చెయ్యి ఎక్కడ నొప్పి పెడుతుందో అన్నట్టు చాలా జాగ్రత్తగా తీసాడు అనమాట. మేము తన చేతిలోంచి లాగేసుకో అన్నా సరే లాక్కునేవాడు కాదు. అలా ఇద్దరు బాగా ఆడుకున్నారు అనమాట చాలాసేపు. వీళ్ళిద్దరూ అయిపోయిన తర్వాత వదిని మరదలతో కూడా ఈ ఆట ఆడించారనమాట. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.